పూజ చేద్దాము రారమ్మా, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారమ్మా, ఈ వేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారే రాజీవ నేత్రులారా, పూజ చేద్దాము రారే రాజీవ నేత్రులారా, జాజి పూల పూజ రోజు మా లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మా. ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారమ్మా, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. ఎచ్చైన నిత్య మల్లెలు ఎర్రాని పొగడ పూలు, ఎచ్చైన నిత్య మల్లెలు ఎర్రాని పొగడ పూలు, పచ్చాని కనకాంబరాలు తెచ్చి శ్రీ లక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మా. ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారమ్మా, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. బంతి చేమంతి పూలు బంగారు వన్నె పూలు, బంతి చేమంతి పూలు బంగారు వన్నె పూలు, దొంతు గన్నేరు పూలతో మహాలక్ష్మీ దేవికి నిండుగా పూజ చేద్దాము రారమ్మా. ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారమ్మా, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. నంది వర్ధనములు నాగా మల్లె పూలు, నంది వర్ధనములు నాగా మల్లె పూలు, మందార కుసుమ పూలతో మహాలక్ష్మీ దేవికి ఇప్పుడు పూజ చేద్దాము రారమ్మా. ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారమ్మా, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. దేవా కాంచనములు విరసిన మల్లె పూలు, దేవా కాంచనములు విరసిన మల్లె పూలు, తావి తగిన పూజ రోజు మహాలక్ష్మీదేవికి పూజ చేద్దాము రారమ్మా. ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా. పూజ చేద్దాము రారమ్మా, ఈవేళ లక్ష్మికి పూజ చేద్దాము రారమ్మా.